దేశ స్వాతంత్ర్యం కోసం నిస్వార్థంగా తమ జీవితాలను త్యాగం చేసిన గొప్ప వ్యక్తులు ఫ్రీడమ్ ఫైటర్స్ అని, స్వాతంత్ర ఉద్యమానికి మూల స్తంభాలుగా నిలిచిన ఫ్రీడమ్ ఫైటర్స్ ను గౌరవించుకుని స్మరించుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని బీజేపీ జిల్లా అధ్యక్షుడు గంగాడి కృష్ణారెడ్డి అన్నారు. హర్ఘర్ తిరంగా అభియాన్ ప్రోగ్రాంలో భాగంగా స్థానిక బీజేపీ ఆధ్వర్యంలో శనివారం రోజున జమ్మికుంట పట్టణంలో నేతాజీ సుభాష్ చంద్రబోస్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాల శుద్ధి కార్యక్రమాన్ని నిర్వహించారు. ఇట్టి కార్యక్రమంలో పాల్గొన్న ఆయన మాట్లాడుతూ హర్ఘర్ తిరంగా అభియాన్ కార్యక్రమంలో భాగంగా దేశ స్వాతంత్ర్యం కోసం పోరాటం చేసిన ధీరుడు నేతాజీ సుభాష్ చంద్రబోస్, భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాలను శుద్ధి చేసి దేశం కోసం వారు చేసిన సేవా త్యాగాలను స్మరించుకుని గుర్తు చేసుకోవడం జరిగిందన్నారు. దేశ స్వాతంత్ర్యం కోసం స్వాతంత్ర సమరయోధులు పడిన బాధలు, కష్టాలు, ఎదురు దెబ్బలు మాటల్లో చెప్పలేమన్నారు. ఆగస్టు పదిహేను నైన్టీన్ ఫార్టీ సెవెన్ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఎందరో త్యాగధనుల కృషి ఫలితమేనన్నారు. బ్రిటిష్ పాలన నుండి భారతదేశాన్ని విడిపించడానికి దేశంలోని స్వాతంత్ర సమరయోధులు ఎంతో శ్రమించి పోరాడారని, చివరికి తమ ప్రాణాలను కూడా అర్పించారన్నారు. ముఖ్యంగా స్వాతంత్ర సమరయోధుల దేశ ప్రజల స్వేచ్ఛను కాపాడడానికి ఎలాంటి శిక్షణ లేనప్పటికీ యుద్ధానికి కూడా వెళ్లి దేశ భవిష్యత్ తరాల కోసం ఆలోచన చేశారని, వారి త్యాగాల పునాదుల మీదనే భారతదేశానికి స్వాతంత్రం లభించిందన్నారు. దేశం కోసం ప్రాణత్యాగం చేసిన ఫ్రీడమ్ ఫైటర్స్ ను భావితరాలు ప్రతి ఒక్కరూ గౌరవించుకుని స్మరించుకోవాలన్నారు. నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఆ కార్యక్రమంలో భాగంగా వచ్చేటువంటి ఫిఫ్టీన్త్ ఆగస్ట్ నాడు ప్రతి ఇంటి మీద కూడా జాతీయ పతాకాన్ని ఎగురవేసి మన యొక్క దేశభక్తిని, జాతీయ భావనని వ్యక్తపరిచేందుకోసం ఒక సువర్ణ అవకాశం. ప్రతి పౌరుడు కూడా ఒక విధిగా తమ తమ అందరి ఇళ్ళ మీద గతంలో డెబ్బై సంవత్సరాల స్వతంత్ర భారత ఉత్సవాల్లో భాగంగా ఏ ఏ రకంగా అయితే కోట్లాది మంది ప్రతి ఇంటి మీద కూడా ఏ ఒక్క ఇల్లు వదిలిపెట్టకుండా ప్రతి ఇంటి మీద కూడా జాతీయ పతాకాన్ని ఎగరవేసి ఏ రకంగా తమ దేశభక్తిని చాటిరో, ఈసారి కూడా ఈ పదిహేనవ ఆగస్టు నాడు ప్రతి ఇంటి మీద కూడా జాతీయ పతాకాన్ని ఎగరవేయాలని చెప్పి హర్ ఘర్ తిరంగా అని ఒక నినాదంతో ప్రియతమ ప్రధాని నరేంద్ర మోడీ గారు పిలుపునిచ్చారు. అందులో భాగంగా ప్రజలంతా కూడా మన ఈ హుజురాబాద్ నియోజకవర్గంలోని జమ్మికుంట ప్రాంత ప్రజలకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రతి ఇంటి మీద కూడా జాతీయ పతాకాన్ని ఎగరవేయాల్సిందిగా ప్రజలందరూ కూడా కోరుతున్నాము. ఈ యొక్క ఈ సందర్భంగా ఈ యొక్క కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఏదైతే జాతీయ స్వాతంత్ర సమరయోధులు ఎవరైతే ఉన్నారో, ఆనాటి స్వతంత్ర పోరాటంలో ఎవరైతే పోరాడారో వారి యొక్క విగ్రహాలకి శుద్ధి చేసి వాటిని పూల మాలలతోటి అలంకరించేటువంటి కార్యక్రమంలో భాగంగా జమ్మికుంట పట్టణంలోని నేతాజీ సుభాష్ చంద్రబోస్ విగ్రహానికి, అదేవిధంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క విగ్రహాలకి శుద్ధి చేసి పూలమాలతోటి అలంకరించడం జరిగింది. ఈ సందర్భంగా మనకు స్వతంత్ర రా స్వతంత్రం రావడానికి ఒక వెయ్యి సంవత్సరాలు విదేశీ పాలన నుంచి పాల పారదోలడానికి మన యొక్క అనేక మంది అసూలు బాసిరు, అనేక మంది జైలు పాలయ్యారు. చాలా ప్రాణాలను పణంగా పెట్టి దేశ స్వాతంత్రం కోసం, భరతమాత యొక్క దాస్య శృంఖలాలను తెంచడం కోసం అనేక మంది వీరులు పోరాడిరు. వారిని కూడా ఈ యొక్క కార్యక్రమం ద్వారా, ఈ యొక్క శుద్ధి చేసేటువంటి కార్యక్రమం ద్వారా గుర్తించుకోవాలన్న ఉద్దేశంతో ప్రియతమ ప్రధాని నరేంద్ర మోడీ గారు ఇచ్చిన పిలుపు మేరకు జమ్మికుంట పట్టణ శాఖ ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది.